Hi everyone, welcome back to Rocking Kids and Vlogs.
Hi everyone, welcome back to Rocking Kids and Vlogs.
ఈ వీడియో చాలా చాలా స్పెషల్. ఆ వీడియో ఏంటో మా అక్క చెప్తుంది.
నేనైతే అస్సలు చెప్పడం, మా చెల్లినే చెప్తుంది.
లేదక్క నువ్వే చెప్పు.
సర్లే ఎవరో ఒకరు చెప్పాలి కదా, పెద్దదాన్ని కాబట్టి తప్పదు నాకు, నేనే చెప్పేస్తాను. తమ్నైల్లో ఆల్రెడీ మీరు చూసేసి నింటారు కదా మా హ్యాపీనెస్కి కారణం. మాకైతే యూట్యూబ్ నుంచి మనీ అయితే వచ్చేసాయి.
మాకైతే యూట్యూబ్ నుంచి మనీ అయితే వచ్చేసాయి.
వీడియో లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి, మాకు ఎంత మనీ వచ్చింది అనేసి అయితే చెప్తాము. Don't skip the video. మాకైతే మనీ వచ్చిందని చెప్పేసి మేమైతే ఎంత హ్యాపీగా అయితే చెప్పాం కదా. ఈ హ్యాపీనెస్ వెనకాల మాకైతే టూ అండ్ హాఫ్ ఇయర్స్ కష్టం అయితే ఉంది. పిల్లలను పెట్టుకొని మేము ఎలాగ వీడియో తీసామన్నది మాకే తెలుసు.
పిల్లల్ని పెట్టుకొని మేమైతే ఇంకా చాలా వీడియోస్ అయితే తీసాము. మ్యాక్సిమం మాకు పిల్లల నుంచే మాకైతే అమౌంట్ అయితే వచ్చింది. మేము పిల్లలకి పెట్టిన గేమ్స్ కూడా జస్ట్ యాక్టివిటీస్, వాళ్ళని ఇబ్బంది పెట్టే రకంగా అయితే ఏం లేదు. అటువంటి వీడియోస్ చూడడం వల్ల వేరే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ప్లస్ మొబైల్స్కి అలాగే టీవీస్కి అలవాటు తప్పిపోతారు అనే ఉద్దేశంతో మేమైతే కనుక యాక్టివిటీస్ రూపంలో గేమ్స్ అయితే పెట్టేవాళ్ళం. అదే వీడియోస్ రూపంలో పెడితే ఎలా ఉంటుంది అని చెప్పేసి మేమైతే వీడియోస్ పెట్టడం అయితే స్టార్ట్ చేసాము. అలా చేయడం వలన అలాగే వీ వీడియోస్కి గ్రోత్ కూడా బాగా పెరిగిందని చెప్పేసి మేమైతే దాన్ని కంటిన్యూ చేసాం. మా వీడియోస్ అయితే కనుక చాలా ఏమి ఎక్కువ అయితే కనుక మిలియన్ వ్యూస్లో అయితే కనుక ఫోర్ are five videos అయితే వెళ్ళినాయి అంతే. Five hundred K three hundred Khelo అయితే కనుక కొన్ని స్టాప్ అయిపోయినాయి, కొన్ని అయితే కనుక జస్ట్ త్రీ హండ్రెడ్తో కూడా స్టాప్ అయినవి కూడా ఉన్నాయి. అది కూడా మా లక్కనే అనుకుంటాము. కొందరు
యూట్యూబ్ అంటేనే లక్, లక్తో అయితే కూడుకున్నది. కొంతమందికి అయితే చాలా లక్ అయితే ఉంటుంది, పెట్టిన త్రీ మంత్స్కి అయితే క్లిక్ అవుతారు. మాకైతే టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే పట్టింది. పిల్లలను పెట్టుకొని మేమైతే చేస్తున్నాము. ఇక ఆపడం ఎందుకు, ఇలా తక్కువ పోయినా కూడా సర్లే చేద్దాము, ఇన్ని ఇయర్స్ అయినా కూడా ఎందుకు అని అంటున్నా కూడా మేమైతే సరేలే మధ్యలో ఆపకూడదు అనే ఉద్దేశంతో అయితే మేమైతే ఇలా వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాము. ఇప్పటికైతే మాకు అమౌంట్ వచ్చింది. నెక్స్ట్ వస్తుందో రాదో కూడా తెలియదు, కానీ మేమైతే కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెడదామని అయితే అనుకుంటున్నాము.
మాకైతే అమౌంట్ రావడానికి మెయిన్ రీజన్ సబ్స్క్రైబర్స్.
రీజన్ మన సబ్స్క్రైబర్సే. మీరు ఉండడం వల్లనే మేమైతే ఇంతవరకు వచ్చాము. మీరు సపోర్ట్ చేయడం వల్లనే మేము ఇంతగా వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాము. మీ సపోర్ట్ మాకు ఇలాగే ఉండాలని మేమైతే కోరుకుంటున్నాము.
ఈ మధ్య అయితే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, కొంచెం కుదరట్లేదు అని చెప్పేసి ఇంకా మేమే తీయాలనేసి డిసైడ్ అయితే అయ్యాము. మీరు కూడా మా పిల్లల్ని ఎలా ఎంకరేజ్ చేశారో మమ్మల్ని కూడా అలానే ఎంకరేజ్ చే
అలాగే ఎంకరేజ్ చేయండి.
అలాగే ఏంటిది ఇదంతా సుత్తి చెప్తున్నారు, వచ్చిన ఇన్కమ్ చెప్పట్లేదు అని అనుకుంటున్నారు కదా. సర్లేండి, ఇప్పుడైతే మనం ఎంత పేమెంట్ వచ్చిందో చూద్దామా.
ఓకే,
ఇప్పుడు వచ్చేసి ఈ మాస్క్ ఉంది కదా, ఇటువంటి మాస్క్లు ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనుకోండి. మేమైతే ఇవి వచ్చేసి నైంటీ అయితే కొనుక్కుంటాం. ఎంత తీసుకున్నామో మీరే క్యాల్కులేట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం,
కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మాకు ఎంత అమౌంట్ వచ్చిందో మీరే క్యాల్కులేట్ చేయండి. క్యాల్కులేట్ చేసి ఉంటారు కదా, మాకు వచ్చిన అమౌంట్ వచ్చేసి చాలా తక్కువ. టూ అండ్ హాఫ్ ఇయర్స్కి అంత అమౌంట్ రావడం చాలా తక్కువనే. కానీ మాకైతే కనుక అది చాలా పెద్ద అమౌంట్ అనే ఫీల్ అవుతాము. ఫస్ట్ పేమెంట్ కదా, ఎవరికైనా చాలా హ్యాపీగా ఉంటుంది.
వెరీ వెరీ థ్యాంక్స్ఫుల్ మన సబ్స్క్రైబర్స్కి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ మీరైతే కోరుకోండి, మేము మంత్లీ మంత్లీ ఇన్కమ్ సంపాదించుకోవాలి అని మీరైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి.
తీసుకోవాలి.
ఎందుకంటే మేము కూడా చాలా కష్టపడుతున్నాం కదా పిల్లలను పెట్టుకొని, అందుకని చెప్పేసి
మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. Thank you one and all for each subscriber. Okay, ఇక్కడితో అయితే ఈ వీడియో అయితే కనుక ఏం చేస్తున్నాము. Thank you for watching.
చేస్తున్నాము. Bye bye.
Bye bye.